హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక ప్రేమ్ సంతోషంతో లోపలికి వస్తుంటే రమాదేవి పిలిచి, రే నాన్న ప్రేమ్, సారీ ఏమనుకోకురా, ఇవాళ నీ బర్త్డే అని మర్చిపోయాను. So one second happy birthday. Thank you అమ్మా, thank you so much. నీ వల్ల మీ నాన్న అన్నం తినలేదు, నీ వల్లనే మూల కారణంగా మా ఇద్దరికి గొడవ వచ్చింది. కనీసానికి నీ బర్త్డే అని నాకు చెప్పొచ్చు కదా. ఇవాళ నేను స్పెషల్గా కనబడుతున్నాను చెప్పు అంటే నాకు అర్థం కావట్లేదు. అయినా నువ్వు నా మాట వింటే నీ బర్త్డే విషెస్ కానుంచి అన్నీ గుర్తుంటాయి. కానీ నువ్వు నా మాట వినవు కదా ప్రేమ్, అందుకే నీ పుట్టినరోజును కూడా మర్చిపోయాను. ఇప్పటికైనా శ్రద్ధగా విను ప్రేమ్. అక్కర్రాని మనుషులతో మాట్లాడడం, బయటికెళ్ళి చిప్స్ తినుడు, అనాథాశ్రమం దగ్గరికి వెళ్ళడం ఇలాంటివి చెయ్యకు, అర్థమైందా? నా వాల్యూని తీయకు అని అనడంతో ఇక ప్రేమ్ మౌనంగా ఉండిపోతాడు. ఇంతలో జగదీష్ వచ్చి, చెల్లెమ్మ నీకు ప్లాన్ చెప్పాలా? మొన్న మీ ఫ్రెండ్స్ చేత రోజా పరువు తీసావు, రేపు కూడా అలాగే చేయి చెల్లమ్మ. అదేంటంటే మొన్న పని మనిషి డబ్బులు ఇచ్చింది కదా, మరి చీర కొనుక్కోమని. ఆ చీర ఏం కొనుక్కుందో రోజాని అడగాలి, డబ్బులిచ్చిన చీరతోనే కొనుక్కోమని చెప్పాలి. పాపం రోజా పరిస్థితి ఏమవుతుందో ఏమో చెల్లమ్మ, ఒక నువ్వు ఆట ఆడుకో నీ కోడలతోటి. ఏంటన్నయ్య, అది నా కోడలంటేనే విరక్తి ఉంటుంది, అలాంటిది నువ్వు కూడా నా కోడలు అంటున్నావేంటి? నా ఎప్పటికైనా నా కోడలు దీప్తి. సరే చెల్లెమ్మ, ఫ్లోలో వచ్చింది చెల్లెమ్మ, ఇక రోజా సంగతి రేపు చూసుకుందాం. ఇక తెల్లవారగానే రమాదేవి రోజా దగ్గరికి వెళ్ళి, అమ్మ రోజా, ఆ పని మనిషి ఇచ్చింది కదా నీకు డబ్బులు, మరి ఆ డబ్బులతో చీర కొనుక్కున్నావా రోజా? ఏంటత్తయ్య ఏం మాట్లాడుతున్నారు? అయినా ఆ పని మనిషి ఇచ్చే డబ్బులతో నేనెలా చీర కొనుక్కుంటాను? ముష్టి 200 ఇచ్చింది, ఏ చీర వస్తుంది అత్తయ్య? అసలు నేను 200 రూపాయల చీరలే కట్టుకోను, నా వాల్యూ పోతుంది అత్తయ్య, దయచేసి నా మాటను అర్థం చేసుకోండి. అయ్యో రోజా, మరి ఏం చేద్దాం చెప్పు? ఒడి బియ్యం ఆ పని మనిషి పోసింది, మరి ఆ పని మనిషి ఇచ్చిన డబ్బులతోనే కదా నువ్వు చీర కట్టుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఆ పని మనిషి నీ తల్లి కాబట్టి, నువ్వు తన కూతురు కాబట్టి తల్లి ఏ చీర ఇచ్చినా నువ్వు కట్టుకోవాలి కదా రోజమ్మ. ఏంటత్తయ్యా, ఈ పని మనిషి ఇచ్చే చీరతోటి నేను చీర కట్టుకోవాలనా? నెవర్. సరే రోజా, నీ ఇష్టం, కట్టుకుంటే కట్టుకో, లేకపోతే లేదు. మరి అందరేమో అశుభం జరుగుతుంది అంటున్నారు, చూద్దాంలే శుభం జరుగుతుందా లేకపోతే అశుభం జరుగుతుందా. ఇక వెంటనే అరుణ్ మాట్లాడుతూ, రోజా మా అమ్మ చెప్పేది విను. మరి మీ అమ్మని పిలుద్దామంటే అమెరికాలో ఉంది, మరి మీ అమ్మ స్థానంలో ఈ పని మనిషి ఉంది కదా, ఈమె కూడా అమ్మ అవుతుంది కదా, దయచేసి నా మాటను అర్థం చేసుకో రోజా. కానీ అరుణ్, ఈవిడ ఇచ్చిన చీరతో నేను ఇలా కట్టుకుంటాను, నాకు నాముష్గా అనిపిస్తుంది కదా.
అయ్యో రోజా, జస్ట్ 5 మినిట్స్ ఆ చీర కట్టుకుని విప్పేసేయ్ సరిపోతుంది. ఇక వెంటనే చామంతి కోపంతో, అమ్మగారు మీరిలా అంటే ఎలాగా? మా అమ్మ నీకు తల్లి అవుతుంది కాబట్టి తల్లి ఏ చీర ఇచ్చినా తీసుకోవాలి. అమ్మ ఏ వస్తువు ఇచ్చినా సరే ప్రేమతో తీసుకోవాలి, అదే మనకు ఆశీర్వాదం. ఇక రోజా కోపంతో, ఏ ఎక్కువ మాట్లాడుతున్నావేంటి? పని మనిషివి, పని మనిషి దానిలాగుండు, అర్థమైందా? అయినా నువ్వు నాకు చెప్పేదానివయ్యావా? ఆ చీర నా ఇష్టం, కట్టుకుంటాను కట్టుకోను. ఆఫ్టర్ ఆల్ నువ్వెవతివి చెప్పడానికి? ఇక వెంటనే అరుణ్, రోజా ఎందుకలా మాట్లాడుతున్నావు? అయినా చామంతి అన్న దాంట్లో తప్పేముంది? తను చెప్పేది కూడా నిజమే కదా. మరి చామంతి మాట వినకుండా నువ్వెందుకలా మాట్లాడుతున్నావు? తనకి సారీ చెప్పు రోజా. ఏంటి అరుణ్ ఏం మాట్లాడుతున్నావు? అయినా ఈ పని మనిషికి నేను సారీ చెప్పడం ఏంటి? నువ్వు చేసేది రాంగ్ రోజా, చెప్పేది విను, తనకి సారీ చెప్పు, అర్థమైందా? అప్పుడు రోజా మనసులో, అరుణ్ నిన్ను పెళ్లి చేసుకోవడానికి నా గ్రిప్పులో పెట్టుకున్నాను, ఇప్పుడు ఈ పని మనిషి చామంతి చెప్పగానే నా మాట వినకుండా దాని మాట వింటున్నావా? అంటే ఈ చామంతి మాయ మాటలతో నా అరుణ్ణి సొంతం చేసుకోవాలనుకుంటుందా? చామంతి చెప్తా నీ సంగతి, నిన్ను ఇంట్లో ఉంచకూడదే, మెడబట్టి బయటికి గెంటేయాలి, అప్పుడే కదా నేను సుఖంగా ఉండేది. మీ వల్ల టెన్షన్ పడిపోతున్నాను. ఏది జరగకూడదనుకున్నానో అదే జరుగుతుంది. ఒడి బియ్యం పోయొద్దనుకున్నాను, పోశారు. ఇప్పుడు మా అమ్మిచ్చిన చీరతో చీర కట్టుకోవాలనా? మహారాణిలా ఉండాలనుకున్నాను, కానీ నన్ను ఈ చామంతి కాలు కింద చెప్పులు చూస్తుంది. ఏంటి రోజా ఏం ఆలోచిస్తున్నావు? చామంతికి సారీ చెప్పు. చామంతి సారీ. ఏంటమ్మగారు నాకు సారీ చెప్పడం ఏంటి? ఈ అమ్మగారు ఇచ్చిన చీరను కట్టుకొని రండి అని అనడంతో ఇక రోజా చీరను కట్టుకొని రాగానే ఇక శ్యామల చామంతి చాలా సంతోషపడిపోతారు. ఇటు రమాదేవి నవ్వుతూ, రోజా ఈ చీర నీకు చాలా బాగుంది. ఏంటత్తయ్య ఏం మాట్లాడుతున్నారు? అంటే అది రోజా ఈ కలర్ బాగుంది అన్నాను. ఇక భ్రమరాంబిక వెంటనే, రోజా ఈ చీరలనే కట్టుకో ప్రతిరోజు, అయినా నీకు 1,00,000 రూపాయల చీరలు అవసరమా? ఇలా 1000 రూపాయలు 2000 చీరలు కట్టుకో, చాలా బాగున్నావు, నువ్వు కూడా పని మనిషి దానిలా ఉన్నావు తెలుసా? ఆంటీ ఏం మాట్లాడుతున్నావు? నా గురించి ఇంకా నీకు తెలీదు. ఒకవేళ గనక నా కోపానికి మీరు బలయ్యారంటే ఈ ఇంట్లో ఉండరు, మెడపట్టి నేనే బయటికి గెంటేస్తాను, అర్థమైందా? Mind it.
ఏంటండి చూసారా దీనికి ఎంత పొగరో, మనల్ని బయటికి గెంటేస్తుందంటే. ఈ విషయాన్ని మా వదినకి చెప్తాను, అప్పుడు మా వదిన దీన్ని బయటికి గెంటేస్తుంది. వదిన వదిన చూసావా నీ కోడలు ఎలా బాగా మాట్లాడుతుందో? చూస్తున్నాను భ్రమరాంబిక, అంతా చూస్తున్నాను. ఇప్పుడు నేను రోజాని అంటే అరుణ్ అడ్డుగా వస్తాడు, అదే కదా నా భయం. ఈ అరుణే నా మాట వింటే రోజాని ఎప్పుడు బయటికి గెంటేసేదాన్ని. మరిప్పుడు ఏం చేస్తావు రమా? వేటెన్సీ వదిన, మీకే చెప్తాను. ఇక రమాదేవి వెంటనే, రోజా చీర కట్టుకున్నావు బాగానే ఉంది, కానీ ఈ చీర చినిగిందేంటి? అయ్యో రామశంకర, పాపం వీళ్ళ దగ్గర డబ్బులుండవు కదా, అందుకే చినిగిన చీర పట్టుకొని వచ్చారు అనుకుంటూ రమాదేవి నవ్వుతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.